BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో నామరూపాలు లేకుండా పోయిన టీడీపీకి జీవం పోయాలని భావిస్తున్న చంద్రబాబుకు భారీ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు రాజీనామా చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ టీడీపీని వీడి వారంతా బీఆర్ఎస్ పార్టీలో చేరారు. హైదరాబాద్ లో కొద్ది మొత్తంలో ఉన్న నాయకులు కూడా గులాబీ పార్టీలో చేరడంతో టీడీపీ ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. కాగా వరుస చేరికలతో బీఆర్ఎస్ పార్టీ మరింత బలం పెరిగింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
ఎస్ లావణ్య, అటు కంప్లీట్ గా అటు తెలంగాణలోని ఈ టీడీపీ పార్టీకి షాక్ తగిలిందని, భారీ షాక్ తగిలిందని చెప్పొచ్చు. కంప్లీట్ గా మనం అటు చూసుకున్నట్టయితే టీడీపీ నుంచి టీడీపీ పార్టీకి రాజీనామా చేసి కూడా కొంతమంది టీడీపీ సంబంధించిన సీనియర్ నాయకులు అటు బీఆర్ఎస్ పార్టీలో చేరినట్టుగా తెలిసింది. అదే కంప్లీట్ గా ఇదంతా కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు ఉన్న నేపథ్యంలోనే అటు టీడీపీ నుంచి కంప్లీట్ గా అందరూ కూడా గులాబీ పార్టీలోకి చేరుతున్నట్టుగా తెలిసింది. సో దీంతో పాటు అటు కంప్లీట్ గా టీడీపీ పార్టీ అంతా కూడా అటు ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. అయితే కంటిన్యూస్ గా అటు వరుస చేరికలతో బీఆర్ఎస్ పార్టీకి భారీ ఎత్తున బలం చేకూరుతుందని చెప్పొచ్చు. సో అటు దానికి బలం చేకూరుతుంది. సో కంప్లీట్ గా అటు టీడీపీ పార్టీ గత కొద్ది రోజుల నుంచే ఆల్రెడీ పూర్వ అంటే గతంలో ఉన్న విధంగా కాకుండా కొద్ది కొద్దిగా ఇప్పుడే బయటకు వస్తున్న తరుణంలో టీడీపీ నుంచి అటు బీఆర్ఎస్ పార్టీలోకి చేరడం అనేది కూడా చాలా పెద్ద తీరని దెబ్బ అనుకోవచ్చు. కంప్లీట్ గా అటు ఇది చంద్రబాబుకి అయితే అంటే ఖచ్చితంగా అతను అనుకున్నాడు ఈ తెలంగాణలో ఖచ్చితంగా మళ్ళీ టీడీపీ పార్టీని బలపరచాలి, ఖచ్చితంగా రానున్న రోజుల్లో మళ్ళీ వచ్చే ఎలక్షన్ లో కంప్లీట్ గా ఇటు టీడీపీ పార్టీని విశ్రయించి విస్తృతించి కూడా కంప్లీట్ గా టీడీపీ పార్టీ నుంచి కూడా అభ్యర్థులను నియమించి కంప్లీట్ గా మళ్ళీ వచ్చే ఎలక్షన్ లో కంప్లీట్ గా పోటీ చేసే అవకాశం ఉండాలని చెప్పి కూడా తను ప్రయత్నించా కూడా అటు గులాబీ పార్టీలోకి అయితే భారీ ఎత్తున చేరికలు అయితే జరుగుతున్నాయి. అయితే గత 2 రోజుల నుంచి కూడా వాళ్ళు మాట్లాడుకోవడం, చర్చలు జరగడం, అంతేకాకుండా అటు ఆ పార్టీ నుంచి పార్టీలోకి రావడం కూడా చాలా ఎత్తున జరుగుతుంది. కంప్లీట్ గా వీళ్ళందరూ కూడా అటు కేటీఆర్ సమక్షంలో, అదేవిధంగా బీఆర్ఎస్ కి సంబంధించిన కీలకమైన నాయకుల సమక్షంలో కూడా అందరు ఎప్పటికప్పుడు ఇటు పార్టీలోకి అయితే చేరడం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అటు టీడీపీ పార్టీకి చాలా భారీ ఎత్తున షాక్ తగిలింది అనుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఇటు జూబ్లీహిల్స్ ఎలక్షన్ కూడా అటు బీజేపీ అదేవిధంగా టీడీపీ రెండు పార్టీలు ఏకమై కూడా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో పోటీ చేస్తామన్న కొన్ని సందర్భాలు అంటే కొన్ని వార్తలు కూడా బయట దుమారం లేపాయి. కానీ ఈ గ్యాప్ లోనే కంప్లీట్ గా అటు టీడీపీలో ఈ చేరి అటు బీఆర్ఎస్ లో చేరికలు అనేది కూడా అటు భారీ ఎత్తున దెబ్బ తగిలింది అనుకోవచ్చు టీడీపీ. ఖచ్చితంగా అటు ఇప్పుడు బై ఎలక్షన్ లో చూసుకున్నట్లయితే అటు పోటీ మాకా మీకా అన్నట్టుగా అయితే చాలా పోటా పోటీగా నడుస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడికి ఎవరు తగ్గకుండా అటు ప్రచారాలు భారీ ఎత్తున జరుగుతున్నాయి. అదేవిధంగా సభలు కూడా భారీ ఎత్తున పెట్టి అటు 6 గ్యారెంటీల విషయంలో కానివ్వండి, అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ ఉన్న సమయాలలో వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాల విషయాలు కానివ్వండి, ఇవన్నిటి పట్ల కూడా ప్రతి ఒక్కరికి అటు ప్రజలందరూ కూడా అవేర్నెస్ అయితే కల్పిస్తున్నారు. గత 10 సంవత్సరాల నుంచి అటు టీడీపీ పార్టీ ఇటు తెలంగాణలో లేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇప్పటి వరకు ఏది చేసింది కూడా లేదని చెప్పి కూడా కొంతమంది చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే అటు చంద్రబాబు కూడా ఇప్పటి వరకు దీనిపైన ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదు. అయితే టీడీపీ పార్టీలో కీలకంగా ఉన్న నాయకులే చేరడం అనేది కూడా అటు టీడీపీ పార్టీ తెలంగాణలోని ఉన్న టీడీపీ పార్టీకి అయితే భారీ షాక్ అనే చెప్పొచ్చు Lavanya.
Right, thank you Bharat.